బాబాయ్, ఏమనుకుంటారు? ఇప్పుడు స్థానిక ఎలక్షన్ కూడా రాబోతా ఉంది. కాంగ్రెస్ పార్టీ 22 నెలల నుండి ఏ విధంగా ఉంది?
ఎటుండేది అటే ఉంది, ఏం డెవలప్మెంట్ ఏం లేదు,
ఎక్కడ ఏం డెవలప్మెంట్ కనిపించట్లే?
కనిపించట్లే.
KCR ఉన్నప్పుడు ఎట్లుండే?
KCR ఉన్నట్లు కూడా బాగా మంచిగా ఉండింది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఏమైనా మార్పు కనిపిస్తుందా?
మార్పు ఏం కనిపించట్లే.
అంటే ఏమైనా పథకాలు అందుతున్నాయా మీకు?
ఏం పథకాలు అందలేదండి.
ఏం పథకాలు అందట్లేవా? అంటే రేషన్ బియ్యం కావచ్చు, సన్న బియ్యము.
రేషన్ బియ్యం అప్పుడు వస్తున్నాయి, ఇప్పుడు వస్తున్నాయి.
సన్న బియ్యం రావట్లేదా?
సన్న బియ్యం వస్తున్నాయండి,
సిలిండర్ 500 రూపాయల సిలిండర్
ఏం రావట్లే.
అట్లా రామదాస్ గారు ఎలా ఉంటారు? మీ ఎమ్మెల్యే గారు వస్తారా ఇటువైపు ఏమన్నా మంచి చెడుకు?
ఆయన పని ఆయన
ప్రజలను పట్టించుకుంటారా?
పట్టించుకోవడం లే ఆయన.
KCR పనులు అప్పుడు ఎట్లుండే KCR?
అప్పుడే కొద్దిగా నయంగా ఉండింది పేదలకు.
రేవంత్ రెడ్డి వచ్చినాక ఎట్లా ఉందంటే?
అంతేనండి.
ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది, మంచిగా ఉంది.
పథకాలు అందుతున్నాయా? అంటే ఇందిరమ్మ ఇల్లు ఇవన్నీ అందుతున్నాయా?
వచ్చినాయి, ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, కట్టేస్తున్నారు, బిల్లులు వచ్చినాయి, మంచిగా ఉంది.
ఎట్లా ఫ్రీ బస్ ఎట్లా ఉందని అంటారు?
ఫ్రీ బస్సు బాగానే ఉందిలే, కానీ కొంతమందికి ఇబ్బంది ఉంది, కొంతమందికి బాగుంది, కొంతమందికి ఇబ్బంది ఉంది.
KCR అప్పుడు బాగుందా, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక బాగుందా?
రేవంత్ అన్న వచ్చాకే బాగుంది,
రేవంత్ రెడ్డి వచ్చినాక ఇలా వైరా నియోజకవర్గ ఎమ్మెల్యే రామదాస్ గారు ఎలా ఉంటారు మీతోని?
మంచిగా ఉంటారు, మంచిగా ఉంటారు, బాగుంటారు.
చేస్తారా అభివృద్ధి పనులు చేస్తా ఉన్నారా?
అభివృద్ధి పనులు చేస్తారు, మంచిగా ఉంటారు, మంచిగా మాట్లాడుతారు, నా నీ అనే భేదం లేకుండా ఉంటారు, మంచిగా ఉంటారు.
అంటే మార్పు మార్పు అని తెచ్చుకున్నాం కదా కాంగ్రెస్ గవర్నమెంట్ని, మార్పు కనిపిస్తుందంటావా?
వచ్చింది మార్పు ఉంది, కొద్దిగా బాగుంది మార్పు, బాగా మార్పు.
బాగా మార్పు. KCR అవినీతి చేసిండు, కాళేశ్వరంలో కుంభకోణం జరిగిందని అంటారు కదా, నమ్ముతున్నారా?
నమ్ముతున్నాంగా, జరిగిందిగా, నమ్మాల్సి వచ్చింది, నమ్ముతున్నాం. వచ్చిన పెద్దోళ్ళు చేసిన వాటి.
దేని గురించి?
అంటే మన వైరాలో నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన కథలు ఎట్లా ఉంది?
ఇక పార్టీల గురించి మనకు తెలియదులే కానీ ఇక డెవలప్మెంట్ అంటే వర్షాల వల్ల పంటలు ఆగమైనాయి, రైతులు చాలా నష్టపోయారు. ఇంకా అది
ఇట్లా రైతులకు ఎట్లా ఉంది ఇబ్బందులు, ఎట్లా ఉన్నాయి రైతులకి?
ఇబ్బందులు, మందు కట్టల ఇబ్బందులు ఉన్నాయి, ఏరియా కట్టల ఇబ్బందులు.
ఎట్లా మీ ఎమ్మెల్యే మీకు మంచిగా ఉంటారు, ఎట్లా వస్తారు రామదాస్ నాయక్ గారు?
ఎమ్మెల్యే మంచిగా అంటే మంచిగానే ఉంటుండలే కానీ కొంచెం ఏరియా నష్టాలు జరుగుతున్నాయి.
ఓకే. రుణమాఫీ ఇట్లా అయిందా? రుణమాఫీ
రుణమాఫీ కాల, అసలు రైతుకి ఏది జరగల.
ఎట్లా ఉంది? ఫ్రీ బస్ ఎట్లా ఉంది?
ఎప్పుడు ఎక్కుతూనే ఉండ. బాగానే ఉందయ్యా.
రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఎట్లా ఉంది?
మంచిగా ఉంది.
ఇల్లులు వస్తున్నాయి? ఇల్లులు
ఇల్లు నాకు రాలేదుగా మరి.
అప్లై చేసినావా?
చేసిన.
ఏమంటుర్రా పోయిన?
ఇల్లు ఉండోళ్ళకి ఇయ్యరంటగా, చోటు ఉండోళ్ళకి ఇస్తా. నాకు ఇల్లు ఉంది.
నీకుందా ఇల్లు ఉందా? ఆహా. అట్లా KCR మంచిగా ఉండే.
రేకులు ఉన్నాయి, స్లాబ్కి ఏమన్నా అవకాశం ఉందా?
ఆహా. అడిగినావా మరి ఇట్లా రేకులు ఉంది అని?
అడిగితే చూద్దాంలే ఆంటీ గారు అన్నారు.
ఎట్లా KCR ఉన్నప్పుడు మంచిగా ఉందా, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక?
ఇప్పుడే మంచిగా ఉంది. అప్పుడు బాగానే ఉందిలే, ఎందుకు ఆయన కూడా ఏర్పరచుకూడదుగా. ఇప్పుడు బాగానే ఉంది, అప్పుడు బాగానే
మీ ఎమ్మెల్యే ఇట్లా అందుబాటులో ఉంటారా? రామదాస్ గారు వస్తారా? ఇట్లా మంచిగా ఉంటారా?
మంచిగానే ఉంటారు.
ఏమున్నా అభివృద్ధి పనులు అవుతున్నాయి గ్రామాలలో?
అయితేనే ఉన్నాయి. నేను ఒంటరి మహిళకు పెట్టిన వచ్చింది, కార్డుకు పెట్టిన బియ్యం కార్డుకు వచ్చింది.
రేషన్ కార్డు వచ్చింది. అట్లా సన్న బియ్యం ఎట్లున్నాయి, తింటున్నారా?
మంచిగా ఉన్నాయి. తింటున్నాం, మంచిగా ఉన్నాయి.
తింటున్నారా? గతంలో ఎట్లుండే ఆ బియ్యం ఎట్లుండి, ఈ బియ్యం ఎట్లున్నాయి?
ఇయే బాగున్నాయి, ఇవి బాగున్నాయి, సన్నగా ఉన్నాయి.
బాగున్నాయా? అట్లా మళ్ళీ సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ రాబోతున్నాయి.
మళ్ళీ ఎప్పుడు
మళ్ళీ ఏమనుకుంటారు? అంటే నెక్స్ట్ మంత్ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఏ పార్టీని గెలిపించుకోవాలనుకుంటారు, ఏమనుకుంటారు
రేవంత్ రెడ్డినే గెలిపించాలనుకుంటున్నాం. మంచి పనులే చేస్తుండగా మరి.
మళ్ళీ? KCR అప్పుల పాలు చేసిండంటారు, నమ్ముతుర్రా?
నమ్ముతున్నారు కొంతమంది
అంటున్నారా, అనుకుంటుర్రా?
అనుకుంటున్నారు.
Okay right. తాత చెప్పే, ఎట్లా ఉంది మన వైరా నియోజకవర్గం, ఎట్లా ఉంది?
బాగానే ఉంది.
డెవలప్మెంట్ అవుతుందా?
బాగానే అవుతుంది. బాగానే ఇల్లు కూడా బాగానే ఇచ్చిండుగా.
KCR ఉన్నప్పుడు మంచిగా ఉందా, ఇప్పుడు మంచిగా ఉందా?
KCR ఇచ్చిండు ఆ ఇల్లు ఇవ్వటం దండగా. ఈ బాగుండు ఇప్పుడు.
అప్పుడు వచ్చినాయా KCR అప్పుడు వచ్చినాయి ఇల్లు?
KCR అప్పుడు ఏడొచ్చింది? KCR వచ్చినప్పుడు డబ్బులు ఆ ఊరచాట్లు కట్టించుకుంటే కూలిపోతుంది.
ఎట్లా మీ ఎమ్మెల్యే రామదాస్ గారు ఎట్లా ఉంటారు? ఎట్లా మంచి పనులు చేస్తుండా?
బాగానే ఉంది. బాగా వస్తుండో చూసుకో.
ఎట్లా ఊళ్ళలో సర్పంచ్ లేరు కదా, ఎట్లా ఉంది?
సర్పంచ్ కే ఇల్లు మున్సిపాలిటీగా మాది. మున్సిపాలిటీ బాగానే ఉంది.